Audio Jungle.
B R nine news ఛానల్కి స్వాగతం. తాడేపల్లిగూడెం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ క్యాంప్ కార్యాలయంలో ప్లానెట్ ప్లాంట్ సంస్థ నుంచి గురు అమర్నాథ్ దివ్యాంజలి పర్యావరణానికి సంబంధించి సహాయపడే విధంగా రూపుదిద్దిన సంస్థ తయారీలో భాగంగా ప్లాస్టిక్ రహితంగా ఉండే విధంగా తీర్చిదిద్దడం జరగబోయే ఆగస్టు పదిహేనులో భాగంగా ఎక్కువ శాతం త్రివర్ణ జెండాని ప్లాస్టిక్ తయారు చేసి దాన్ని వాడుతున్న దృష్ట్యా ఈ ప్లానెట్ సంస్థ తయారు చేసిన త్రివర్ణ జెండాలో ఎటువంటి ప్లాస్టిక్ లేకుండా నాణ్యమైన కొన్ని రకాల విత్తనాలతో ఆ జెండాను తయారు చేయడం సెప్టెంబర్లో రాబోయే వినాయక చవితి ఫాస్ఫరస్ బొమ్మలు కాకుండా మట్టి వినాయకునికి వినూత్నంగా పర్యావరణం కాపాడే విధంగా ఈ మట్టి వినాయకుడిని తయారు చేశారు. ఈ మట్టి వినాయకుడు జగ గణనాథుని నిమజ్జనం తర్వాత ఒక మంచి మొక్క వచ్చే విధంగా వాటిని కూడా రూపొందించి ప్రజలకు అందజేస్తున్న సంస్థకు అలాగే ఈ కార్యక్రమం ప్రజలందరూ తప్పకుండా పాటించాలని ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ క్యాంప్ కార్యాలయంలో మాట్లాడడం జరిగింది.
జెండాలు ఇలాంటివి వాడుతూ ఉంటారు, పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఇవి ఈ ప్రత్యేకించి పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని, ప్లాస్టిక్ కాకుండా పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని దీంట్లో కొన్ని సీడ్స్ వేసి మరి పంచుతూ ఉన్నారు. ఇలాంటి వారి ఉత్పత్తులన్నీ కూడా పర్యావరణానికి ఉపయోగపడేలా ఉన్నాయి. వారికి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను. అలాగే వినాయక చవితికి కూడా ఈ మట్టి విగ్రహం వాడుతా వాడటం కూడా వారికి నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. దీనివల్ల పూజ ఇది ఒకటే కాకుండా పర్యావరణం కూడా చాలా మంచిది. లోపల పూజ అయిపోగానే అది వెంటనే అది దీని నుంచి ఒక మొక్క వచ్చేలాగా చేస్తూ ఉన్నారు. వారికి నా అభినందనలు. Thank you. Thank you.